Praise the lord. ఈరోజు వాక్యాంశము రోమాపత్రిక 14వ అధ్యాయం 1వ వచనం. అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ చాలా వివరంగా ఆయన చెప్పే విషయం ఏంటంటే, సంశయాలు తీర్చడానికి వాదాలు పెట్టుకోవద్దు అని మాట్లాడుతున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ విషయం ఎలా ఉంది? నీవు కూడా అన్యుల వలె ప్రతి విషయానికి వాదనలు పెట్టుకోకూడదని నీకు తెలుసా? మరి నీవు వాదించడం వల్ల అవతల వ్యక్తికి సువార్తను అందించలేవని నీవు గమనించాలి. నీవు అవతల వ్యక్తితో వాదనకు దిగి అతని వలెనే నీవు ప్రవర్తిస్తున్నావని కూడా నీకు అర్థమవ్వాలి. నీవు వాదించడం వల్ల వాక్య వ్యతిరేకంగా ప్రవర్తించే స్థాయికి నీవు దిగజారిపోతావని నీకు తెలుసుకోవాలి. విశ్వాసం విషయంలో బలహీనుడైన వారిని చేర్చుకుని అతడికి నిదానంగా వాక్యం అర్థమయ్యేలా చెప్పాలి గాని, సత్యాన్ని నెమ్మదితో బోధించాలి గాని ఊరికే అతనితో వాదనలు వేసుకోకూడదు. అలా వాదన వేసుకోవడం వల్ల ఎవ్వరూ యేసులోకి రాలేరు, ఆయన నమ్మలేరు. అది అన్యుడైనా సరే, ఇంకా యేసుని నమ్మిన బలహీనమైన విశ్వాసంలో ఉన్న వ్యక్తి అయినా సరే, నీవు వాదించడం వల్ల అతను ఇంకా పూర్తిగా క్రీస్తుకి దూరమయ్యే ప్రమాదం ఉంది. కనుక నీవు వారితో మాట్లాడేటప్పుడు లేక దేవుని గురించి ప్రకటించేటప్పుడు కూడా చాలా జాగ్రత్త కలిగి సువార్తను ప్రకటించాలి. వాళ్ళకి ఏదైనా సంశయాలు సందేహాలు ఉంటే వాదనలు పెట్టుకోకుండా నిదానంగా వాళ్ళకి చెప్పగలగాలి. వాళ్ళకి తెలియదు అన్న విషయాన్ని మొదట నువ్వు జ్ఞాపకం ఉంచుకుని ఆ విధంగా వాళ్ళతో సంభాషణ కొనసాగించాలి. తెలిసిన వాళ్ళైతే మనతో అంత ఇదిగా మాట్లాడరు కదా, వాళ్ళకి తెలియదు కాబట్టి నువ్వు చెప్పగలగాలి. అన్యుడైన ఒక వ్యక్తి లేక విశ్వాస విషయంలో బలహీనుడైన వ్యక్తికి ఏదైనా ఒక సంశయం వస్తే నీవు ఓర్పుగా వారికి సమాధానం ఇచ్చేట్లుండాలి. వారి సందేహాలకు వాక్యం చూపించి సరైన సమాధానం చెప్పగలగాలి. వారు అడిగిన వాటికి నీవు కోపం తెచ్చుకొనక చాలా ఓర్పుతో సమాధానం ఇవ్వాలి. వాదన వలె కాకుండా నిదానంగా వారికి అర్థమయ్యే రీతిలో క్రీస్తుని గురించి వాళ్ళకి నీవు చెప్పగలగాలి. దీనంతటికీ కూడా ఓర్పు, సహనం చాలా ముఖ్యం. ఒక ఆత్మ యేసుని తెలుసుకుని రక్షణలోకి రావాలంటే చాలా చాలా సమయం పడుతుంది. కాబట్టి నువ్వు చెప్పే విధానము, మాట్లాడే ఇది అంతా కూడా చాలా ఓర్పు కలిగి ఉండాలి. కాబట్టి నీవు చెప్పే తీరుని బట్టి అవతల వాళ్ళు క్రీస్తులోకి వస్తారు. అంతేకాదు, వాళ్ళ సందేహాలు తీర్చబడతాయి. నీవు రక్షణలోకి నడవడానికి ఇంకొక వ్యక్తి నీకు ఎంతో ఓర్పుతో సువార్త చెప్పాడు కదా, అది గుర్తు చేసుకుని అలాగే నీవు కూడా ఇతరులతో సువార్త చెప్పేటప్పుడు చాలా ఓర్పుని ప్రదర్శించు. ఖచ్చితంగా అనేక ఆత్మల్ని క్రీస్తు కోసం సంపాదించు. సంశయాలు తీర్చడానికి వాదనలు పెట్టుకోకుండా నెమ్మదితో వాళ్ళకి చెప్పు. ఆమేన్.